మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ వారం ఈ 20వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు కూడా జూలై మాసానికి సంబంధించి రాశి ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది అనేది చూద్దాం. అయితే ఈ వారం మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ మనం చూస్తే కనుక శని యొక్క వక్ర సంచారం జరుగుతుంది. ఆ తర్వాత బుధుడు కూడా వక్రంలో ఉంటున్నారు. ఇక రవి యొక్క సంచారం మిథున రాశి నుంచి కర్కాటక రాశికి ఇక్కడ మారడం చూడొచ్చు. అలాగే శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో, గురుడు మిథున రాశిలో, తర్వాత రవి బుధులు కర్కాటకంలో, కుజకేతువులు సింహరాశిలో, కుజుడు మిత్రక్షేత్రంలో, రాహు కుంభరాశిలోను, అలాగే శని భగవానుడు మీనరాశిలో సంచారంలో ఉంటూ ఉన్నారు. ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ఇక ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఈ యొక్క వారం వారఫలాలు ఏ విధంగా ఉండొచ్చు ఏంటనేది మనం చూద్దాం. చంద్రుని యొక్క గమనం కూడా మనం చూస్తే కనుక వృషభం, మిథునం, కర్కాటకం ఈ యొక్క మూడు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. సో ఈ చంద్రుని యొక్క సంచారం మిగతా గ్రహాల యొక్క గోచారం ఆధారంగా మనం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఏంటనేది చూద్దాం. ఇప్పుడు మకర రాశి వారికి సంబంధించి మకర రాశి వారికి తృతీయస్థ శని, పంచమంలో శుక్రుడు, రెండు గ్రహాల యొక్క అనుకూలత మకర రాశి వారికి కనిపిస్తూ ఉంది. ఏదైతే మకర రాశి వారికి తృతీయంలో శని యొక్క సంచారం, ఏలినాటి శని కంప్లీట్ అయిపోవడం, పరాక్రమ స్థానంలో శని లాంటి ప్లానెట్ల రాశ్యాధిపతి వెళ్ళి తృతీయ స్థానంలో ఉన్నారు. సో చాలా వరకు కూడా మంచి ఈ సమయంలో మీరు మోర్ కాన్ఫిడెన్స్గా ఉంటారు, మంచి ధైర్యంగా ఉంటారు, మంచి విల్ పవర్తో ఉంటారు. సో కాబట్టి ఇది ఎందుకు పనికి వస్తుంది అంటే ఎనీ ఇష్యూ ఇక్కడ మనకి వచ్చినా కూడా ఏ ప్రొఫెషన్ పరంగా కానీ దేని పరంగా కానీ, సో మీరు ఆ కాన్ఫిడెన్స్ని కలిగి ఉండటం వల్ల, ఆ will power కలిగి ఉండటం వల్ల, సో ఆ సమస్య అసలు మీ దాకా రావచ్చు రాకపోవచ్చు, ముందే మనం డేలా పడిపోకుండా అక్కడితోనే ఆగిపోవచ్చు. సో ఆ ధైర్యం మెయింటైన్ చేయడం వల్ల సమస్య ఎక్కడ దాకా వస్తుందో మీకు అర్థమవుతుంది, మీ దాకా వచ్చినా కూడా చక్కగా మీరు ఎదుర్కొంటారు. సో ఈ పరాక్రమ స్థానంలో ఈ శని యొక్క సంచారం ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే కొంతవరకు ఈ టైంలో సాటర్న్ కూడా రెట్రాగ్రేషన్లో ఉన్నారు. సో కాబట్టి పెట్టాల్సిన ఎఫర్ట్ కంటే కొంచెం ఎక్కువ ఎఫర్ట్ పెట్టాల్సి వచ్చే ఆస్కారాలు మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ డైరెక్షన్స్ కూడా కొంచెం చేంజ్ అయ్యే ఆస్కారాలు ఉన్నాయి. డైరెక్షన్స్ అంటే మీన్స్ మెయిన్గా మీరు డైలీ వెళ్ళే రూట్ కావచ్చు, ఏవైనా సరే ఆ డైరెక్షన్స్ కూడా చేంజ్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. సో పెట్టాల్సిన ఎఫర్ట్ కంటే కొంచెం ఎక్కువగా పెట్టే ఆస్కారాలు ఉంటూ ఉంటాయి. బట్ కమ్యూనికేషన్ విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ప్రాపర్ డిసిప్లైన్డ్ కమ్యూనికేషన్ ఉండాల్సిన అవకాశం ఉంది. ఈ డిసిప్లైన్డ్ కమ్యూనికేషన్ లేకపోతే మాత్రం దానివల్ల కొంతవరకు ఇక్కడ శాటర్న్ వల్ల చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. అలాగే పంచమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం. ఈ రాశికి అద్భుతమైన ప్లానెట్, అసలు మకర రాశికి మంచి మిత్రుడు, పైగా అసలు త్రికోణాధిపతిగా ఈ యొక్క శుక్రుడు పంచమ స్థానంలో స్వక్షేత్రంలో ఉన్నాడు. సో ఈ టైంలో సంతాన పరంగా కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ అండ్ షేర్స్ పరంగా కావచ్చు, అండ్ ముందు ఎంటర్టైన్మెంట్ పరంగా, అండ్ ఏదైతే కొంతవరకు మీరు సో జాబ్ చేసాము, కష్టపడ్డాం, డైలీ రొటీన్లో ఉన్నాం, సో ఇన్నున్నాం, సో మనిషి అనేవాడు డెఫినెట్గా కొంత ప్లెజెంట్నెస్ను కొంత ఎంటర్టైన్మెంట్ను కోరుకుంటాడు కదా అన్నట్టు. సో దీనికి కూడా ఒక భాగం డైలీ రొటీన్లో మీకున్న ఈ వర్క్కి సో కొంతవరకు మీరు కూడా కొంత హ్యాపీగా స్పెండ్ చేయడానికి మీ ఇష్టమైన వాళ్ళతో, ఎవరైతే మీకు ఇష్టమైన వాళ్ళు ఉంటారో వాళ్ళతో స్పెండ్ చేయడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. సో అలాగే మకర రాశికి సంబంధించి మనం చూస్తే 5, 6, 7 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది ఇక్కడ. సో కాబట్టి ఈ రాశి వారికి మెయిన్గా మంగళ, బుధ, గురు, శుక్ర, శని 5 రోజులు కూడా చంద్రబలం అనుకూలంగా ఉంది. వారం ప్రారంభమే పంచమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉంది. కాదు మీ పిల్లలతో చక్కగా హ్యాపీగా స్పెండ్ చేస్తారు. అండ్ స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఈ టైం కొంచెం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇక్కడ మీ ఇష్టమైన వాళ్ళతో ఎక్కువగా మీరు చక్కగా స్పెండ్ చేసే ఆస్కారాలు కూడా ఉన్నాయి. సో మంగళ బుధవారాల్లో మనం చూస్తే కనుక ఇక్కడ షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఇక్కడ గురుబలం తగ్గింది. ఈ రాశి వాళ్ళకి గురుబలం తగ్గడం వల్ల చాలా వరకు కొన్ని కొన్నిసార్లు మీకేంటంటే ఏ ఒక తెలియని మానసిక భయాలు ఉంటూ ఉంటాయి. ఈ మానసిక భయాలు అటు ఆరోగ్యం గురించి కావచ్చు, లేకపోతే ఇతరత్ర మిగతా విషయాల గురించి కావచ్చు, అటు ఆఫీస్ నుంచి కానీ ఇక మిగతా వాటి విషయాల నుంచి ఎటైనా సరే మీకు ఎదురవబోయే కొన్ని ఫియర్స్ ఇలాంటి వాటి విషయంలో. సో కాబట్టి ఇక్కడ కొంత గురుబలం తగ్గింది కాబట్టి దేవానాంచ ఋషీనాంచ కొంతవరకు ఈ గురు నవగ్రహ శాంతి మంత్రాన్ని పఠించుకుంటూ ఉండటం డైలీ చాలా మంచిది. ఇక్కడ మీ సిబ్లింగ్స్తోనే, మీ తోబుట్టువులతోనే మీకు పడకపోవటం కావచ్చు, మీ నైబర్స్తో కావచ్చు, చాలా వరకు కూడా ఇలాగా కొలీగ్స్తో కావచ్చు, ఇక్కడ కొంత అననుకూలమైన వాతావరణం కొంత నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్గా ముందుకెళ్ళటం మంచిది. అలాగే వారాంతానికి గురు శుక్ర శనివారాలు చూస్తే సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఈ వారం నుంచి రవి యొక్క సంచారం షష్టమం నుంచి సప్తమంలోకి వచ్చింది యాక్చువల్గా.
రవి యాక్చువల్గానే సప్తమ స్థానంలో పెద్ద అనుకూలించే గ్రహం కాదు. అలాగే బుధుడు కూడా అక్కడే ఉన్నారు అండ్ రిట్రగ్రేషన్లో ఉన్నారు. సో వివాహాది శుభకార్యాలు చూసే విషయంలో ఈ టైంలో పెద్ద అనుకూలమైన ఫలితాలు ఉండవు. బిజినెస్ పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో అయినా, బిజినెస్కి సంబంధించిన విషయాల్లో అయినా సరే కొంతవరకు అనుకూలత, మనకి ఆర్డర్స్ వచ్చే విషయంలో కూడా కొంచెం డౌన్ అవ్వటం ఇలాంటివే ఉంటూ ఉంటాయి. కాబట్టి వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో దీన్ని కొంచెం స్టెబిలైజ్డ్గా నడపడానికి ట్రై చేయాలి. అలాగే ఈ రవి బుధులు లాంటి ప్లానెట్స్ కొంచెం సప్తమ స్థానంలో ఉన్నారు కాబట్టి మీ క్లోజ్ రిలేషన్స్తో, లేకపోతే మ్యారిటల్ లైఫ్ కావచ్చు, మీ ఫ్రెండ్స్తో కావచ్చు, ఇలా వీళ్ళతో అంత సరైన ర్యాప్ మెయింటైన్ చేయలేకపోవటం ఈ టైంలో మనం ఎక్కువగా గమనించదగిన విషయం. బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం మంచి కమ్యూనికేషన్ సరిగ్గా లేని విషయాల మీద బిజినెస్లో మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోకూడదు. కమ్యూనికేషన్ సరిగ్గా లేని విషయాల్లో ఈ విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. సో కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి మనకి చూసినట్టయితే కనుక ఆల్రెడీ అష్టమంలో కుజికేతువుల యొక్క సంచారం జరుగుతూ ఉంది. సో అష్టమ స్థానంలో కుజికేతువుల యొక్క సంచారం జరుగుతుంది. ప్రాపర్టీస్ విషయంలో కావచ్చు, ప్రాఫిట్స్ విషయంలో కావచ్చు, మీరు అనుకున్న విషయాల్లో ఈ ప్రజెంట్ ఫిక్స్డ్ అసెట్స్ విషయాల్లో కావచ్చు, అంత అనుకూలమైన ఫలితాలు ఉండవు. ఎందుకంటే సప్తమంలో ఆల్రెడీ రవి బుధులు ఉన్నారు. సో ఇక్కడ మనకు వచ్చే బయర్ ఎవడైతే ఉంటాడో వాడు కూడా సరైన వాడు దొరకపోవటం ఇలాంటి చాలా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఈ కుజకేతువుల యొక్క అష్టమ స్థాన సంచారం ఏదైతే ఉందో వాహనాలు నడిపేటప్పుడు కానీ, డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్లో గృహ పరిస్థితుల రీత్యా వచ్చే కొన్ని చేంజెస్ని కానీ కొంతవరకు ఇక్కడ మనం గమనిస్తూ ఉండటం అనేది మంచిది. దేనిలో అయినా సరే ర్యాష్, ఫ్రస్ట్రేషన్, అగ్రెసివ్ డెసిషన్స్ దేని విషయంలోనూ పనికిరావు. సో అలాగే ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఆ అష్టమ స్థానంలో ఉన్న ఈ కుజికేతువులకి కంపల్సరీగా కొంతవరకు బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి ఏమన్నా ఉంటే కనుక ఎలివేట్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. ముఖ్యంగా హిమోగ్లోబిన్, లేకపోతే ఇక్కడ మజిల్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఉండే ఆస్కారాలు ఉంటాయి. సో ఇక్కడ ఈ కుజకేతువుల అష్టమ స్థాన సంచారంలో డెఫినెట్గా కొంచెం కేజింపావు కందులు, ఒక రెడ్ క్లాత్, అలాగే కేజింపావు ఉలవలు, ఒక రంగురంగుల వస్త్రం, ఈ రెండు మంగళవారం పూట దానం చేయడం చాలా మంచిది. డైలీ సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళటం కూడా ఈ రాశి వాళ్ళకి ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తుంది మకర రాశి వాళ్ళకి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.